హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో వచ్చి అమ్మవారికి హ్యాండ్స్ తయారు చేసుకున్నాను నేను. ఇది వచ్చి పేపర్తో తయారు చేశానండి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ అనమాట. జస్ట్ ఒక 1 అవర్లో మనం హ్యాండ్స్ రెడీ చేసుకోవచ్చు. ఇది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మర్చిపోకుండా Just Tanaya ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చి రెడీమేడ్ హ్యాండ్ అనమాట. టైం లేక జస్ట్ బయట తీసుకున్నాను, బట్ నాకు అంతగా ఏం నచ్చలేదండి. హ్యాండ్ అంటే ఫింగర్స్ మాత్రమే బాగున్నాయి, మిగిలిన హ్యాండ్ షేప్ అంతా ఏమీ బాగాలేదండి. పైన ఎంతలా ఉందో అంత లావు ఇచ్చేసాడు. సో అమ్మవారికి పెట్టి చూస్తే అస్సలు బాగా కనిపించలేదు. చేతులు చాలా లావు కనిపిస్తున్నాయి. That yellow colour అయ్యేసరికి అస్సలు కవర్ చేయడానికి కూడా కుదరలేదనమాట. ఈ హ్యాండ్ లెంత్ అనేది మన హ్యాండ్లో హాఫ్ ఉంటే సరిపోతుందండి. మన హ్యాండ్ సైజ్ అంతా కట్ చేసుకుంటే కనుక చాలా చాలా పెద్దదైపోతుందన్నమాట. సో ఇది తయారు చేయడానికి వచ్చి నేను ఒక థిన్ బోర్డ్లా, థిన్ షీట్ అండి ఇది. అంటే మనం ఏమైనా క్లాత్స్ అవి కొన్నప్పుడు మిడిల్లో పెడుతుంటారు చూడండి, అలాంటిది తీసుకున్నాను. మరి థిక్ కార్డ్బోర్డ్ అయితే ఇలా రౌండ్గా బెండ్ అవ్వదన్నమాట. సో మనకి రౌండ్గా బెండ్ అవ్వాలి, కొంచెం హార్డ్ ఉండాలి. అందుకని ఇది థిన్గా ఉండే ఒక షీట్ తీసుకున్నాను. ఇది వచ్చి లైట్గా కోన్ షేప్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కింద ఫుల్ రౌండ్ అయింది, పైన వచ్చి జస్ట్ ఈక్వల్గా చేసుకున్నాను. లైట్ కోన్ షేప్ ఉండేలా చేసుకోవాలి. అంటే చేతి దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం సన్నంగా, పైకి వెళ్ళేటప్పటికి కొద్దిగా లావుగా ఉన్నట్టు. సో ఇలా కొంచెం ఎక్కువ తక్కువ అయిన దాన్ని రౌండ్గా కట్ చేసి పెట్టుకోండి. అలానే పైకి వెళ్ళడానికి హ్యాండ్ ఇంకొక పీస్ రెడీ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ ఇందాక ప్రొసీజర్ లాగే చేసుకోవాలి, కానీ ముందు పీస్ కంటే కొంచెం లావుగా చేసుకోవాలండి ఇది. అంటే పైన ఉండే పీస్ ఇంకొంచెం లావు ఉంటుంది కాబట్టి. సో మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక పీస్ పెద్దది, ఒక పీస్ చిన్నగా కనిపిస్తుంది కదండి. సో ఆ డిఫరెన్స్ని వచ్చి మనం ఇక్కడ ఇందులోకి ఇన్సర్ట్ చేసేసరికి ఈక్వల్ అయిపోతుంది. ఇక్కడ చిన్నగా ఒక you cut లాగా కట్ చేస్తున్నానండి. సో ఈ పీస్ మనం ఇందులో ఇన్సర్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ సేమ్ అవుతుంది మనకి. జస్ట్ ఇక్కడ మీరు గమ్ చేసుకోవచ్చు, లేదంటే సెలోపిన్ టేప్ ఉంటే ఈజీ అండి కొంచెం వర్క్. ఇక్కడ హోల్ ఉంది కదా, ఇక్కడ జస్ట్ కొంచెం కర్వ్ వచ్చినట్టు వస్తుంది. ఎక్స్ట్రా పీసెస్ తీసుకుని కవర్ చేసేసుకోండి. లేదు అనుకుంటే పైన ఏమైనా మనం క్లాత్ వేసుకునేటప్పుడు కూడా కవర్ అయిపోతుందండి. లోపల నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. ఈ హ్యాండ్ అనేది మీరు ఎలా తీసుకుంటారు అంటే యావరేజ్గా మీ దగ్గర అమ్మవారి ఫేస్ సైజ్ ఎంత ఉందో చూసుకోండి. అంటే కిరీటంతో పాటు కాదు, జస్ట్ ఫేస్ సైజు. దానికి ఒక 60% ఆర్ 70% తీసుకుంటే సరిపోతుందండి. అదొక్క కొలతగా పెట్టుకుంటే చాలు. హ్యాండ్స్ అనేది లేకపోతే చాలా పెద్దవైపోతాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫింగర్స్ లాగా జస్ట్ డ్రా చేశాను. అలాగే చిన్నగా రేఖల్లాగా కూడా జస్ట్ పెన్సిల్ తోటే డ్రా చేస్తున్నాను. రెడ్ కలర్ స్కెచ్ తీసుకుని జస్ట్ చేతికి గోరింటాకు లాగా పెట్టుకోండి. అలానే మిడిల్లో కూడా చిన్నగా ఏమైనా డిజైన్ డ్రా చేసుకోవచ్చు. దానికంటే ముందు ఏంటంటే ఇది ఫుల్ వైట్గా ఉంది కాబట్టి జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అవ్వడం కోసమని నేను ఇక్కడ కొంచెం పసుపు యూజ్ చేస్తున్నానండి. ఈ టర్మరిక్ పౌడర్ని తడి చేయొద్దు, డైరెక్ట్గా అలాగే అప్లై చేస్తే లైట్గా కలర్ అంటుకుంటుంది. అలానే మిడిల్లో కూడా చిన్నగా ఏదైనా డిజైన్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ స్కెచ్ పెన్ యూస్ చేసింది లైట్గా ఉంది అనిపిస్తే రెడ్ కలర్ పెయింట్ యూస్ చేయండి. అంటే పారాణి కలర్ పెట్టినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. సో మీకు స్కెచ్ పెన్తోనే చాలనుకుంటే అదే కలర్ ఉంచుకోండి, లేదంటే థిక్గా కావాలి కలర్ అనుకుంటే పెయింట్ యూస్ చేయండి, చాలా బాగుంటుంది. అలానే మిడిల్ డిజైన్ కూడా నేను పెయింటింగే వేస్తున్నానండి, కొంచెం బాగా హైలైట్ అవుతుంది కాబట్టి హ్యాండ్ అనేది. సో ఇప్పుడు మనకి మెయిన్గా అండి ఇది క్లాత్ బ్యాగ్స్ మనకు దొరుకుతాయి కదా, ఇది స్కిన్ కలర్ క్లాత్ బ్యాగ్ అనమాట. ఇందులో 2-3 షేడ్స్ నియరెస్ట్ స్కిన్కి దగ్గరగా కూడా దొరుకుతాయి మనకి. నేను ఈ క్లాత్ని కవర్ చేస్తున్నాను. లేదు అనుకుంటే మీ దగ్గర క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ కానీ ఉంటే దాన్ని కూడా యూస్ చేయొచ్చు అండి. 2 లేయర్స్ వేసుకుని యూస్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చిన్నగా యూ షేప్ కట్ చేసుకోండి. 2 పీసెస్కి అంటే పైనుంచి అటాచ్ చేసేదానికి కింద నుంచి అటాచ్ చేసేదానికి రెండింటికి యూ షేప్ కట్ చేసుకుంటే మనకి మిడిల్లో ఉన్న గ్యాప్స్ అన్నీ కవర్ అయిపోతాయి అన్నమాట. మనకి ఈ వర్క్ చేయడానికి మెయిన్గా థిన్ షీట్ ఒకటి, జస్ట్ పేపర్ బ్యాగ్ అండి. పేపర్ బ్యాగ్ సెలోపిన్ టేప్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా డెకరేట్ చేసుకోవడానికి వేరే క్లాత్స్ ఏమైనా ఉంటే సరిపోతుంది. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. కింద పీస్ ఏ షేప్లో అటాచ్ చేశానో పైది కూడా అలాగే అటాచ్ చేస్తే మనకి ఆ జాయింట్ అనేది చాలా నీట్గా కవర్ అయిపోతుందండి. అంటే ప్యాచ్ వర్క్ లాగా అనిపించకుండా ఉంటుంది. ఇది ఇంకొంచెం ఎక్స్ట్రా కనుక తీసుకుంటే కింద వరకు రౌండ్ వెళ్ళిపోతుంది. నేను కొంచెం తక్కువ తీసుకోవడం వల్ల తక్కువ పడింది నాకు ఇక్కడ. ఇది ఫస్టే ఎక్కువ తీసుకుని ఉంటే ఇది ఫుల్ రౌండ్ కిందకి కవర్ అయిపోతుందండి.
ఇది నేను వేరే క్లాత్ వేసి కవర్ చేద్దామని దాన్ని అలాగే వదిలేశాను. ఇది వచ్చి లైక్ ఫోమ్ షీట్ లాగండి, చిన్నగా ఒక ఫోమ్ షీట్ లేయర్ వేస్తున్నాను. ఎందుకంటే ఈ దండ చేయి దగ్గర కొంచెం సాఫ్ట్గా కొంచెం లావు కనిపించడం కోసమని. ఎక్స్ట్రా ఉన్న హోల్స్ కూడా కవర్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఇలాగా జస్ట్ ఒక ఫోమ్ షీట్ వేసుకుంటే కొంచెం థిక్నెస్ పెరుగుతుంది, మనకి హ్యాండ్ అన్నట్టు అనిపిస్తుందండి. అలా పెట్టుకుని దానికి కూడా సెలోపిన్ టేపే యూస్ చేశాను నేను. అంటే వేరే డిఫరెంట్ మెటీరియల్స్ ఏం కాదు, రెగ్యులర్గా దొరికే వాటితోటే చేస్తున్నాను నేను ఈ హ్యాండ్స్ అనేది. ఇంకొచ్చి మన దగ్గర ఉన్న బెనారస్ క్లాత్స్ ఏవైనా ఉంటే దాన్ని యూస్ చేయొచ్చండి. స్టిచ్చింగ్ కానీ వేరే ఏమీ అవసరం లేదు. డైరెక్ట్గా కొంచెం పర్ఫెక్ట్గా ఫిట్ చూసుకుని అక్కడ ఒక సేఫ్టీ పిన్ కానీ ఇలా లేదంటే ఒక పిన్ కానీ పెట్టేసుకోవచ్చు. మిగిలిందంతా మీరు సెలోపిన్ టేప్ యూస్ చేసినా కూడా ఏమీ ఊడిపోదండి. ఈ ఎక్స్ట్రా ఉన్నది లోపల సైడ్కి గమ్ చేసేసుకుంటే మనకి హ్యాండ్ అనేది కూడా నీట్గా ఉంటుంది. దీనికి ఒక బార్డర్ వేస్తున్నానండి. జస్ట్ అలానే పైన ఇంకొక స్టోన్ లైన్ గమ్ చేస్తున్నాను, జస్ట్ లుక్ కోసం అని అంతే. లేదు అనుకుంటే ఇక్కడ మీరు దండవంకి స్టైల్లో కూడా గమ్ చేసుకోవచ్చు, లక్ష్మీ కాయిన్తో కూడా డెకరేట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో గాజుల్లాగా ఉంటాయి అని ఇదే లూజ్గా, అంటే లేస్ వస్తుంది కదా, అదే లేస్ని కొంచెం లూజ్గా పెట్టుకుంటున్నానండి, అంటే బ్యాంగిల్ లాగా అనిపించడం కోసమని. సో ఇప్పుడు దీనికి హ్యాండ్ని ఫిట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ పెట్టేటప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా చూసుకోండి, అంటే థంబ్నెయిల్ కానీ లిటిల్ ఫింగర్ కానీ ఎటు సైడ్కి మనకి హ్యాండ్ పైకి వచ్చేటప్పుడు ఎలా పెట్టాలి, కిందకి వచ్చేటప్పుడు ఎలా పెట్టుకోవాలి అనేది మాత్రం ఒక్కటి చూసుకోండి. సో ఇది ఆల్రెడీ నేను రెడీ చేశాను. సో ఇప్పుడు నా దగ్గర ఉన్న బిందె సైజుకి పెట్టి చూస్తే ఇలా ఉంటుందండి. అంటే మనం షోల్డర్ కూడా ఒక పీస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాని కింద నుంచి పెడితే. సో ఇది వచ్చి నేను బయట కొన్న హ్యాండ్, నేను చేసిన హ్యాండ్ అనమాట. అంటే నేను యూజ్ చేసిన బిందెకి నేను కొన్నది చాలా పెద్ద సైజ్ అయిపోయింది. అలానే హ్యాండ్ కూడా చాలా లావు ఉందండి. జస్ట్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ షోల్డర్ ఉన్నట్టుంది, హ్యాండ్ ఉన్నట్టుంది. ఇది నేను ప్రిపేర్ చేసిందనమాట.
నా ఐడియా కనుక మీకు నచ్చితే మర్చిపోకుండా నా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.